శ్రీలంక సముద్ర తీరంలో భారతీయుల వలస వచ్చి స్థిరపడ్డ ఒక పల్లెటూరు వాళ్ళు ఉండటానికి వీలు స్థానికులు స్థానికుల దాడులు జరుగుతుంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని ఆ పల్లెజనం ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుతున్న రోజు మొఘలాయుల హిందువులు పెట్టే కష్టాలు చూడలేక జిజియాబాయ్ తన కొడుకు శివాజీకి విలువిద్యలు నేర్పించి వీరుల కథలు చెప్పింది తన కొడుకులో పౌరుషాన్ని రెచ్చగొట్టి వాళ్ళ మీద తిరగబడేలా చేసింది అప్పటి మొఘలాయుల సేనాధిపతిగా అఫ్జల్ ఖానాను ఉండేవాడు వాడు పొడుగ్గా ఏడు అడుగులెత్తున రాక్షసుల్లా ఉంటాడు వాడు కూడా శివాజీని ఏం చేయలేకపోయాడు అందుకని సంధికను పిలిచి కౌగులించుకున్నట్టు నటించి వీపులో కత్తితో పొడిచాడు అమ్మో శివాజీ చచ్చిపోయాడా లేదురా శివాజీకి ఉక్కు కవచం ఉంది ఇనపగోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెని రెండుగా చీల్చేశాడు అది చూసి జనం ఛత్రపతి ఛత్రపతి అని శివాజీని పొగిడారు ఛత్రపతి అంటే ఏంటమ్మా తన కోసం తను బతికేవాడు మనిషి నలుగురు కోసం బతికేవాడు ఛత్రపతి తర్వాత తననంత వాణి చేసిన తల్లి కోసం శివాజీ పెద్ద కోట కట్టించి బంగారు ఉయ్యాలు చేయించి అమ్మను బాగా చూసుకున్నాడు నేను కూడా పెద్దయ్యాక నీకోసం పెద్ద మేడ కట్టిస్తానమ్మా నీకు ఈ కష్టాలు ఏవీ లేకుండా చేస్తాను నేను మహారాణిలా చూసుకుంటానమ్మా చాలా గొప్పవాడి అవుతావు అన్నా గిల్లు కట్టించేది అశోక్ ఏమిట్రా మాట్లో అందరూ అంటున్నారు వాళ్ళమ్మ చచ్చిపోతే నాన్నకి నేను ఇచ్చి పెళ్లి చేశారంట అంటే నేను ఒక్కడనే కానీ కొడుకుని వాడు అమ్మ కొడుకు తప్పునన్న రామలక్ష్మణులు కూడా ఒక తల్లి బిడ్డలు కాదురా అన్నదమ్ములంటే వాళ్ళ గురించి చెప్పుకుంటారు మీరు కూడా అలాగే కలిసి ఉండాలిరా రా మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే నేను భరించలేనురా అది నాకు చావుకున్న పెద్ద శిక్ష అమ్మ అమ్మా ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా నీకు ఇష్టమని జంట మామిడిపోలు తెచ్చాను అమ్మ కోరికలన్నీ నీకే తెలుసురా పండు చాలా బాగుందన్న ఎక్కడి నుంచి తెచ్చావు తోటలో దొంగతనం చేసి తెచ్చాడు ఏరా దొంగతనం చేసావా లేదమ్మా అబద్ధం చెప్తున్నాడమ్మా ఇందాక బడే కొట్టి దొంగతనానికి వెళ్ళాడు కావాలంటే ఒట్టేసి చెప్పమను ఒట్టేసి చెప్పరా విచ్యాన్ని అన్నా సత్యంద్యా ఏంటమ్మా నా పెద్ద అబ్బాయి వీటిని మీ తోటలో దొంగతనం చేసాడు అమ్మ క్షమించడా బర్లేదా అనివమ్మా ఇది నీకు ఇష్టం అని అడిగాడు దానిదే ఉంది తీసుకెళ్ళరా అంటే నాకు ఒట్టినే వద్దు అని తోటలో సంతటాలు దాకా పనిచేసి మరి తీసుకొచ్చాడమ్మా ఇంకో నాలుగు పట్టుకెళ్ళరా అంటే నేను మా తమ్ముడిలాగా ఈ జంట మామిడి పళ్ళు అంటే అమ్మకి ఎంతో ఇష్టమని కోసుకెళ్ళాడంతా అమ్మా ఎందుకు నాన్న నిజం దాచావు మొట్టేమన్నప్పుడైనా ఎందుకు చెప్పలేదురా ఒడేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పనమ్మా నిద్ర వస్తుంది కాసేపు నీ ఒళ్ళో కొడుకుంటానమ్మా తల్లి కొడుకులే కాదు అక్కడ ఎవ్వరూ నిద్రపోలేదు కట్టుబట్టలతో దేశం వదులుపమంటూ స్థానికులు దౌర్జన్యానికి పాల్పడ్డారు పల్లె భగ్గున మండింది మా అమ్మ వెనక్క లేదో పడవలు వస్తారు రైపోతున్నాయి రెండమ్మా భద్రం బాజీరావు గారు వేళ్లతో కలిపి ఇప్పటి వరకు వెట్టి చాకిరీకి అదే మీరు చేరదీసిన కాంతిశీకుల సంఖ్య మూడు వేలకు పై మాటే మరి మాకు కూడా థ్యాంక్ యూ సార్ వాళ్ళకి పొజిషన్ ఏంటో ఒకసారి చెప్పు అలాగే సార్ చూడండి మీరంతా ఈ దేశంలోకి దౌర్జన్యంగా ప్రవేశించారు న్యాయంగా అయితే మిమ్మల్ని వెనక్కి తరిమేయాలి కానీ అన్న బాజీరావు గారు మీ మీద దాలి పడుతున్నారు కాబట్టి మేము చూసి చూడనట్టుంటాం గుట్టుగా కాగితాల మీద సంతకాలు చేసి ఆయన పెట్టింది తిని బతకండి తెల్ల కాగితాల మీద సంతకాలు ఏంటండి ఇదంతా మోసం మాకు తెలిసా మాత్రం మేము చదువుకున్నాం ఇక్కడ కాకపోతే బయట పనిచేసుకుని బతుకుతాం మేము సంతకాలు పెట్టమండి చూశారుగా ఎదురు తిరిగి నోడు చావడు వాడి వెనక్కు నోడు చేస్తాడు ఈ షిప్పులకి సరుకెత్తడం దించడం నా లీగల్ వ్యాపారం దాని వెనక జరిగే చీకటి వ్యాపారం వేరే ఉంది అదే నన్ను విశాఖపట్నానికి ఇంటల్లో చేసింది స్మగ్ల్డ్ గుర్సుని షిప్పు ఒడ్డుకొచ్చాక దించడం కష్టం అడ్డమైన గాడిదలందర్నీ వేపాలి అందుకని షిప్పు సముద్రంలో ఉండగానే ఆ సరుకుని ఒడ్డుకు చేర్చాలి అది మీరు చెయ్యాల్సిన పని ఇల్లీగల్ వ్యాపారం కాబట్టి వేరే గ్రూపులు ఉంటాయి సరుకు కోసం దాడులు జరుగుతాయి అవతల వాళ్లకి భయపడో పోలీసులకి జడిసో సరుకక్కడ వదిలి రావద్దు పొట్టి చేతులతో ఇక్కడికొస్తే అక్కడ మిగిలిన ప్రాణాలు ఇక్కడ పోతాయి